నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో బంగారం ధరలు భారీగా తగ్గినట్లు వ్యాపార వర్గాలు వెల్లడించాయి. వివరాల్లోకి వెళితే కువైట్ దేశంలో ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం దాదాపు నలభై ఎనిమిది దినార్ల ఆరు వందల ఫిల్స్గా ఉందని చెప్పేసి, అలాగే భారతీయులు ఎక్కువగా కొనుగోలు చేసే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర నలభై నాలుగు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్కు చేరుకుందని చెప్పేసి, అలాగే కువైట్లో కేజీ వెండి మనం చూసుకుంటే వెయ్యిన్ని పదహైదు దినార్లకు చేరుకుందని చెప్పేసి, అలాగే కువైట్ కంపెనీ దార్ ఆల్ సైల్ విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం గత వారం ట్రేడింగ్ చివరిలో బంగారం ధరలు పదకొండు శాతం కంటే ఎక్కువ తగ్గాయని చెప్పేసి, అలాగే ఔన్సుకు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు డాలర్ల వద్ద ముగిశాయని చెప్పేసి, వారం ప్రారంభంలో బంగారం ధర ఔన్సుకు మనం చూసుకుంటే ఐదు వేల ఆరు వందల డాలర్లు దాటిన తర్వాత లాభాల స్వీకరణ బలమైన తరంగం కారణంగా ఈ తగ్గుదల సంభవించిందని చెప్పేసి, అలాగే నివేదిక ప్రకారం అటువంటి క్షీణత బంగారం వరుసగా ఆరవ నెలవారీ లాభాలను నమోదు చేయకుండా నిరోధించలేకపోయిందని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లో చూసుకున్న ఇండియాలో చూసుకున్నా సరే కానీ బంగారం ధరలు స్వల్పంగా ఇది తగ్గడం జరిగిందనమాట. అలాగే ఒకే రోజు కువైట్ మరియు ఇండియాలో చూసుకుంటే కానీ కువైట్లో యాభై దినార్లు తగ్గితే కానీ తులం బంగారం మీద, అలాగే ఇండియాలో మనం చూసుకున్నా కానీ పది నుంచి పదహైదు వేల రూపాయలు తులం బంగారం మీద తగ్గినట్లయితే వ్యాపార నిపుణులు అయితే తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.